Welcome to Namitha News. మత సామరస్యాలకు ప్రతీకగా మదనపల్లె హనుమాన్ శోభయాత్ర. మదనపల్లిలో దిగ్విజయంగా జరిగిన హనుమాన్ శోభయాత్రకు మత సామరస్యానికి ప్రతీకగా ముస్లింలు కూడా మద్దతు తెలిపారు. సేదా ఫౌండేషన్ వ్యవస్థాపకులు, హజ్ కమిటీ సభ్యులు పఠాన్ ఖాదర్ ఖాన్ తన అనుచరగణంతో కలిసి హనుమాన్ శోభయాత్రలో పాల్గొన్నారు. మదనపల్లిలో హనుమాన్ జయంతి పురస్కరించుకొని హిందూ చైతన్య వేదిక, విశ్వ హిందూ పరిషత్, భారతీయ జనతా పార్టీ, బజరంగ్ దళ్ కార్యకర్తలు, పట్టణ ప్రజలు సంయుక్తంగా నిర్వహించిన హనుమాన్ శోభయాత్రలో మదనపల్లి పట్టణానికి చెందిన ముస్లిం సోదరులు ర్యాలీ చేస్తున్న హిందువులపై పూల వర్షం కురిపించారు. శీతల పానీయం అందించి హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటూ నినాదాలు చేసి పలువురిని దుశ్శాలువలతో సన్మానించడంతో ఆహ్లాదకరమైన ప్రశాంత వాతావరణంలో దిగ్విజయంగా సాగిన హనుమాన్ శోభయాత్ర.
సందర్భంగా ఈరోజు మా హిందూ సోదరులు శోభయాత్ర ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మదనపల్లి నియోజకవర్గంలో మత సామరస్యాన్ని ప్రతీకగా ఈరోజు ముస్లిం సోదరులందరం ఈ శోభయాత్రకు స్వాగతం పలుకుతూ వాళ్ళకు మద్దతు ఇస్తూ మేమంతా ఐకమత్యంగా సోదరభావంతో ఉన్నామని ఒక ప్రపంచానికి చాటి చెప్పడానికి ఈరోజు మేమందరం ముస్లిం సోదరులందరూ అన్ని మత పెద్దలు రాజకీయాలకు అతీతంగా ఈరోజు మేము స్వాగతం పలుకుతున్నాం. ఎందుకంటే మదనపల్లె ఎప్పుడు కానీ మత సామరస్యానికి ప్రతీక, ఎల్లప్పుడూ శాంతియుతంగా అందరూ ఆనందంగా సంతోషంగా క్రిస్మస్ కానీ వినాయక చవితి కానీ బక్రీద్, రంజాన్ అన్ని పండుగలు కలియుగంగా మేము ఒక ఐకమత్యంగా చేసుకునే సాంప్రదాయం మదనపల్లి. అదేవిధంగా ఈరోజు మేము ఇంత పెద్ద ఎత్తున మేమందరం ఒక 5000 మంది వచ్చే భక్తులకు మేమందరం సుమారుగా 1000 మంది ముస్లిం సోదరులందరం స్వాగతం పలుకుతూ ఒక ఆనందంగా పండగ వాతావరణం లాగా బెంగళూరు బస్ స్టాండ్ చూడడానికి ఎంత ఆనందంగా ఉన్నామో. కాబట్టి మేమందరం ఎప్పుడూ ఒక సోదర భావంతో అన్నదమ్ములా ఉంటాము. ఎల్లప్పుడూ ఇదే విధంగా జీవితం ఉండే మా ప్రాణం ఉండే వరకు మేమంతా ఐకమత్యంగా భారతీయులుగా ఉంటాము అని చెప్పి ఒక గొప్ప సంకేతం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. జై హింద్.